హాయ్ మావా, నమస్తే. MRK Nellore channel స్వాగతం మావా. ఇప్పుడైతే మనం మదర్బాయ్ దగ్గరికి అయితే మళ్ళీ వచ్చేసాం అనమాట. ఈ ఈ రోజు ఏమేమి పుంజులు ఉన్నాయి అనే విధంగా కోయంబత్తూరు, సేలం నుంచి కూడా మదర్బాయ్ అయితే పుంజులు అయితే తేవడం జరిగింది మావా. ఈ రోజు మదర్బాయ్ ఇక్కడ ఏమేమి పుంజులు ఉన్నాయో కూడా మొత్తం పూర్తి మందలు అయితే కనుక్కుంటాం
మావా. అదేవిధంగా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మావా. అదేవిధంగా ఒక వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టిన వల్ల పక్కన వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది మావా, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి మావా. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మావా. మా వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే ఇక్కడ ఉండే పుంజులు, మదర్బాయ్ కాడ ఉండే పుంజులు అన్నీ కూడా చూద్దాం మావా. ఓకే మావా, ఒక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి మావా.
మదర్బాయ్ ఈ పుంజులు ఏమన్నా మదర్బాయ్?
అన్న ఇది వచ్చేటప్పటికి పసింగల్లా కాకినేమిలేనా, ఇరవై నాలుగు దాకా హైట్ ఉంది. ఒక పదమూడు నెలలు పద్నాలుగు నెలలు వయసు ఉంటుంది. నాలుగేళ్ళు దాకా వెయిట్ ఉంటుంది. మంచి భీమవరం పన్న క్వాలిటీ అన్న ఇది.
ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నా మదర్బాయ్
ఎనిమిదిన్నర వెయ్యి చెప్పా, ఎనిమిది వేలు ఫైనల్కి ఇస్తాను.
అన్నా?
ఎనిమిదిన్నర వెయ్యి చెప్పా, ఎనిమిది వేలు ఫైనల్కి ఇస్తాను.
అది మావా రేట్ అయితే ఫైనల్ రేట్లు అనమాట. మదర్బాయ్ చెప్పేది అయితే మీకు కావాల్సింటే బస్సు, ట్రైన్ అవైలబుల్ గా ఉంటే ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాడనమాట. ట్రాన్స్పోర్ట్ ఖర్చుల వరకు మీదనమాట.
వీడియో లాస్ట్ దాకా చూడండి, తక్కువ ధరలో కూడా ఉన్నాయి, ఇక్కడ చూపిద్దాం క్లియర్ గా.
అదే మా వీడియో ఎక్కడికి స్కిప్ చేయకుండా చూసారంటే మదర్బాయ్ ఇక్కడ ఏమేమి పుంజులు ఉన్నాయో కూడా మొత్తం కూడా డీటెయిల్ గా అయితే మీకు చూపడం జరుగుతుంది. స్కిప్ చేశారంటే మొదలు అయితే అర్థం కాదు మావ మీకు.
అంతే అమ్మా.
మదర్బాయ్ పుంజు కూడా చెప్పండి.
అన్న ఇది నల్ల కక్కిర అన్న, ఇది బ్లాక్ కక్కిర, ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న. ఒక పదహారు నెలలు వయసు, మంచి హెవీ బాడీ, నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది అన్న.
దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
ఇది దీని ధర వచ్చేటప్పటికి ఆరున్నర వేలు చెప్తున్నాను, ఆరు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మా దీని ధర వచ్చేసరికి మదర్బాయ్ చెప్పాడు కదా, ఇది దీని మందలు అయితే మావా.
మంచి హెవీ సైజ్ అన్న.
మీరు హెవీ బాడీ పుంజులు అన్నా కూడా మన మదర్బాయ్ దగ్గర అయితే దొరుకుతా ఉందన్నమాట. మదర్బాయ్ పుంజు చెప్పండి.
అన్న పసిమిగల సేతు అన్న, ఇది ఇరవై మూడు హైట్ ఉంటుందన్న. ఒక పదమూడు పద్నాలుగు నెలలు వయసు ఉంటుందన్న. నాలుగు కేజీల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి హెవీ బాడీ, చిలకడ జుట్టు అన్న.
దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
దీని ధర వచ్చేటప్పటికి ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను. మంచి సైజ్ అన్న, మంచి సైజు.
అదే మావా ఈ పుంజు మంచి సైజు పుంజు అనమాట మావ. దీని ధర వచ్చి మన మదర్బాయ్ అయితే చెప్పాడు కదా, ఆ రేట్కి అయితే మీరు కావాల్సి ఉంటే మదర్బాయ్ నెంబర్ అయితే నేను పెడతాను. అదేవిధంగా మీకు ట్రాన్స్పోర్ట్ అయినా కూడా ఎక్కడైనా చేస్తాడనమాట. ఈ పుంజు కావాలంటే మీరు మదర్బాయ్ కాల్ చేశారంటే పుంజు వచ్చే
ఈ అబ్రాస్ మైలా అన్న, ఇది అబ్రాస్ మైలా ఇరవై మూడున్నర నుంచి ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న. పదహారు నెలలు వయసు ఉంటుంది, నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, ఈ పుంజు
వెయిట్ వచ్చేటప్పుడు నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది, మంచి హెవీ బాడీనా.
ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నా మదర్బాయ్?
దీని ధర వచ్చేటప్పుడు ఆరున్నర వేలు చెప్తున్నాను, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకే, అంతా ఫైనల్ రేట్లు అనమాట.
ఈ వారం సరైన బాడీలు అన్న అన్నిటికీ.
బా అదే మావా, ఈ వారం అయితే మంచి మంచి పుంజులు అయితే తెచ్చున్నాడు అనమాట. హెవీ పుంజు, హెవీ బాడీ పుంజులు అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు మొదలైతే అర్థం ఉంది మావా. ఈ పుంజు ధర వచ్చేదనమాట.
వస్తుంది. మదర్బాయ్ పుంజు గురించి చెప్పండి.
ఇది పసింగల సేతు అన్న, ఇది పెట్టమారన్న. ఇది పసిమి కాదు, ప్యూర్ సేత లెక్కనే వస్తుంది. ఇది చూడడానికి ఒక ఇరవై మూడు హైట్ ఉంటుందన్న, సంవత్సరం వయసు, మూడున్నర కిలో వెయిట్, చిలకడ జుట్టు, మంచి వాటైనా పెట్టమారు పుంజన్న.
ఆహా ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
దీని ధర వచ్చేటప్పుడు ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
అది మా దీని ధర వచ్చి అయితే మరోబాయ్ చెప్పాడు కదా, అదనమాట ఇప్పుడు.
మంచి పొడుగు ముక్కు, మంచి వాటమైన పుంజన్న, మంచి పొడుగు ముక్కు, మంచి వాటమైన పుంజు
అదే మా మందల మీ కోళ్ళ గురించి తెలుసున్నది కాబట్టి మీకు కావాల్సి ఉంటే మీరు మదర్బాయ్ అయితే కాల్ చేశారంటే మీకు ముందైతే ట్రాన్స్పోర్ట్ చేస్తాడు మావా. పుంజు గురించి చెప్పండి మదర్బాయ్.
అన్న. గాజు కక్కిరన్న ఇది ఇరవై మూడు పైన హైట్ ఉందన్న, పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుందన్న, ఒక మూడున్నర కిలో వెయిట్ ఉంటుందన్న.
ఓకే,
మచ్చల కాళ్ళు అన్న, కాళ్ళు వేసేటప్పుడు మంచి మచ్చల కాళ్ళు, మంచి స్పీడ్ అన్న. ఇది ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర వేలు చెప్తున్నారు.
మంచి ఫినిషింగ్ అన్న.
ఓకే, అదే మా మంచి ఫినిషింగ్ పుంజు అని చెప్తున్నాడు మదర్బాయి. ఆరున్నర చెప్తున్నారు, ఆరు వేలకి అయితే ఫైనల్కి అయితే ఈ పుంజు అయితే ఇచ్చేస్తానంట మావా. మదర్బాయి పుంజు గురించి చెప్పండి.
అన్న ప్యూర్ పశ్చిమ గల కాకినీవులు అన్న. ఇది ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న, ఒక పద్నాలుగు నెలలు వయసు ఉంటుందన్న, మూడున్నర కిలో వెయిట్ ఉంటుందన్న.
ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నర వేలు ఫైనల్కి ఇస్తాను, ఐదున్నర వేలు ఫైనల్ ఇస్తాను.
ఆరు వేలు చెప్తున్నారు. ఐదున్నర వీక్ అయితే ఫైనల్ గా అయితే ఈ పుంజు అయితే ఇస్తున్నారు అంట మావా. ఈ పుంజు కూడా చూసుకోవచ్చు. ఏ పుంజు మదర్బాయ్?
పశ్చిమ గల్ల కాకినేములన్న,
మదర్బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్బాయ్.
పశ్చిమ సేతు అన్న. ఇది ఇరవై మూడున్నర పైన హైట్ ఉంటుందన్న, పదకొండు నుంచి పన్నెండు నెలలు వయసు ఉంటుందన్న, మూడున్నర కిలో వెయిట్ ఉందన్న.
ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను,
ఆరున్నర చెప్తున్నారు.
ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
అది మావా ఈ పుంజు అయితే ఆరున్నర చెప్తున్నా మదర్బాయ్ అయితే ఆరు వేలకి అయితే ఫైనల్గా అయితే ఈ పుంజు ఇచ్చేస్తారంట మావా. చూసుకోవచ్చు కూడా పుంజు ఏ విధంగా ఉందనేది కూడా మీరు. మదర్బాయ్ పుంజు గురించి చెప్పండి.
ఇది కోడి నెమలి అన్న. ఇది ఇరవై మూడు హైట్ ఉంటుందన్న, పదమూడు నుంచి పద్నాలుగు నెలలు వయసు ఉంటుంది, మూడున్నర కిలో వెయిట్ ఉంటుందన్న, మంచి చిలకడ జుట్టు అన్న.
ఓకే ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను, ఆరు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఆరున్నర చెప్తున్నారు, ఆరు వేలు ఫైనల్. అదే మావా ఈ పుంజు వచ్చి, ఈ పుంజు అయితే ఏంది
నెమలి కక్కిరన్న రంగు వచ్చేటప్పటికి
నెమలికి ఎక్కిరంట మావ. ఈ పుంజు వచ్చి ఆరున్నర చెప్తున్నాడు, ఆరు వేలు ఫైనల్గా అయితే ఇచ్చేస్తారంట మా మదర్బాయ్. మీకు బస్సు ట్రైన్ అవైలబుల్గా ఉంటే ఎక్కడికైనా కూడా పంపిస్తారు. అదేవిధంగా మీకు నెంబర్ కూడా నేను పెడతాను, అదేవిధంగా మీకు కావాల్సి ఉంటే మీరు కాల్ చేయవచ్చు మావా. మదర్బాయ్ పుంజు గురించి చెప్పండి.
అన్న. ఇది వచ్చేటప్పుడు కాకిడాగ పుంజన్న, ఇరవై మూడు హైటు, ఒక పన్నెండు పదమూడు నెలలు వయసు, మంచి వాటి నల్ల కన్ను అన్న, మచ్చల కన్ను, కన్ను వచ్చేటప్పటికి మచ్చల కన్ను, నల్ల కాళ్ళన్న, మూడున్నర కిలో పైన వెయిట్ ఉంటుందన్న.
ఓకే, దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర చెప్తున్నారు. అదే మావ ఈ పుంజు మందలు అయితే ఆరున్నర చెప్తున్నారు, ఆరు వేలు ఫైనల్గా అయితే ఇచ్చేస్తున్నాను మన మొదలు పోయి. మీరు పుంజు కూడా చూసుకోవచ్చు. ఇది మరో పుంజు గురించి చెప్పండి.
మచ్చని కళ్ళ అన్న పెట్టమారు అన్న. ఇది కాకిడాగ పెట్టమారు, ఇరవై మూడు హైట్ ఉంటుంది, ఒక ఇరవై నెలలు వయసు ఉంటుంది, నాలుగేళ్ళ వెయిట్ ఉంటుంది, మంచి హైటు వెయిట్, మంచి బాడీనా.
ఓకే, దీని
దీని ధర వచ్చి ఏం చెప్తున్నారు?
దీని ధర వచ్చేటప్పటికి ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర చెప్తున్నారు.
ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
అది మా ఈ పుంజు మందలు అయితే ఒకసారి.
ఇది వచ్చేటప్పుడు నెమలి కక్కిరన్న ఇది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న. ఒక పదకొండు సారీ తొమ్మిది పది వేలు పట్టా పిల్లన ఇంకా ఇది తొమ్మిది నుంచి పది నెలలు ఉంటుంది వయసు వచ్చేటప్పటికి.
ఓకే,
రెండున్నర కిలో వెయిట్ ఉంటుంది అన్న. దీని ధర వచ్చేటప్పటికి ఐదు వేలు చెప్తున్నాను, నాలుగున్నరకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఐదు వేలు చెప్తున్నారు, నాలుగున్నరకి ఫైనల్కి ఇచ్చేస్తారా?
ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే, అదే మా దీని మందలు అయితే. ఎవరు ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న ఇది వచ్చేటప్పటికి పసింగ్ సారీ పండు డ్యాగ్ అన్న ఇది ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. ఒక పదమూడు పద్నాలుగు నెలలు వయసు ఉంటుందన్న. మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే,
దీని ధర వచ్చేటప్పటికి నాలుగు వేలు ట్రాన్స్పోర్ట్ కూడా నాదేనా. లాస్ట్ పుంజన ఆఫర్ పుంజన లాస్ట్ లో
ఆఫర్ పుంజు కాబట్టి మీరు ట్రాన్స్పోర్ట్ కూడా మీరే పెట్టుకొని నాలుగు వేలకే ఇచ్చేస్తారు.
మీరే మేమే పెట్టుకుని నాలుగు వేలకి ఇచ్చేస్తాం ఫ్రీగా.
అది మా ఇది వచ్చి ఆఫర్ పుంజు అనమాట, లాస్ట్ అనమాట. పోతే ట్రాన్స్పోర్ట్ తో సహా నాలుగు వేలు ఇచ్చేస్తాడు. మీకు కావాల్సింటే నాలుగు వేలు మీరు ఫోన్ ఫోన్ పే కానీ ఏదైనా చేశారంటే పంపించారు.
అవునా
మరోవైపు ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి, అదేవిధంగా అడ్రస్ మొత్తం కూడా మీరు పూర్తిగా మనల్ని చెప్పారంటే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటది.
అన్న?
మదర్ బాయ్ అడ్రస్ మొత్తం కూడా చెప్పండి మదర్ బాయ్.
సరేనా అన్న. మన అడ్రస్ ఇప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ కానీ ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే,
మనం ట్రాన్స్పోర్ట్ కావాలంటే బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరైనా పంపిస్తాం. లేదు మీరు వచ్చి తీసుకోమంటే వచ్చి తీసుకోవచ్చు. బుధవారం అయితే ఉంటాయి, శుక్రవారం కూడా మన దగ్గర కోళ్ళు ఉంటాయి. అంటే పెట్టలు, గుడ్లు, పిల్లలు అన్నీ ఉంటాయి మన దగ్గర వచ్చేటప్పటికి. నా నెంబర్ వచ్చేటప్పటికి nine triple zero two four three five one four. మనకాడ ప్రతి బుధవారం బుధవారం అనేది కోళ్ళు వస్తూ ఉంటాయి అన్న. ఓకే.
అదే మా మందరం అయితే అడ్రస్ అదనమాట. మీకు ట్రాన్స్పోర్ట్ గిమ్స్పోర్ట్ ఎక్కడికి కావాలన్నా కూడా పంపిస్తాడు అనమాట. ట్రైన్ బస్సు అవైలబుల్ కావాలన్నమాట అమ్మవా. అదే నెంబర్ కూడా చెప్పాడు కాబట్టి నేను కూడా నెంబర్ అయితే పెడతాను. మీరు కావాల్సింటే మన పుంజులన్నీ కూడా ఇప్పుడు చూపించాను కదా, అన్ని కూడా కావాల్సి ఉంటే మీరు కావాల్సి ఫోన్ చేయడం అమ్మవా.
नियाज भाई तुम्हें निकाल दो, निकाल दो नियाज भाई, निकाल वीडियो निकाल, निकाल दो अन्य अन्य वीडियो निकाल, निकाल। हाँ मुझे समझ के अन्य भी बोलेंगे बारे।